Welcome to జనం న్యూస్. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. సచివాలయంలో మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలు సమర్పించనున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. గంజాయి తరలిస్తున్న 5 వ్యక్తులను అదుపులోకి తీసుకున్న తాడేపల్లిగూడెం పట్టణ పోలీసులు. ఫ్రాన్స్ పర్యటనలో ఉన్న భారత ప్రధాని నరేంద్ర మోడీకి అపూర్వ స్వాగతం లభించింది. అక్కడ భారతీయులు మోడీ మోడీ అనే నినాదాలతో పాటు బ్యాండ్ మేళతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో హోరెత్తించారు.
సచివాలయంలో మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం. రేపటికి కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు అవుతుంది. గడిచిన 5 ఏళ్లు వైసీపీ పరిపాలనను ప్రజలు అంగీకరించలేదు. మనపై విశ్వాసం ఉంచి భారీ మద్దతు ఇచ్చారు. ప్రతిసారి ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడల్లా ఏదో ఒక సవాలు ఉంటుంది. ఒకటి రెండు కాదు, ఇన్ని సవాళ్లు ఎదుర్కోవడం ఇదే తొలిసారి. 7 శ్వేతపత్రాలు విడుదల చేశాం. నిర్వీర్యమైన వ్యవస్థలను గాడిలో పెట్టేందుకే ప్రజలు అధికారం ఇచ్చారు. పరిపాలనను గాడిలో పెట్టే ప్రయత్నం చేశాం అని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.
డిపార్ట్మెంట్లో ఇంటిగ్రేషన్ కానీ, ఎఫెక్టివ్ కోఆర్డినేషన్ కానీ, దాన్ని ఎగ్జిక్యూషన్ చేయాల్సిన బాధ్యత మన మీద, అందరి మీద ఉంది. Once in 3 months collectors conference పెట్టుకుంటున్నాం. అదే సమయంలో various times once in 20 days or 15 days cabinet meetings పెట్టుకుంటున్నాం. అజెండా ఇవన్నీ చేస్తున్నాం, డిపార్ట్మెంట్స్ అన్ని రివ్యూ చేస్తున్నాం. అప్పుడప్పుడు కాంప్రహెన్సివ్ సమీక్షలు కూడా చేసుకుంటూ అందరం కూడా ఎఫెక్టివ్గా ఒక కోహెసివ్గా ముందుకు పోవడానికి ఇలాంటి కార్యక్రమాలు మనకు వస్తాయి. అందుకే ఈ brainstorming session, I can say it is a brainstorming session and reorienting ourselves. ఏం చేయబోతాం క్లారిటీ రావడానికి సమావేశం పెట్టుకున్నాం. 8 నెలలుగా ఎగ్జాక్ట్గా నేను ఎవ్రీ అవర్ క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాను. బై టుమారో 12వ తారీఖు నేను ప్రమాణ స్వీకారం చేసి 8 మంత్స్ అవుతుంది. కొత్త గవర్నమెంట్ వచ్చి 8 మంత్స్ అవుతుంది. ఇచ్చిన తీర్పు కూడా మీరు చూస్తే ఒక హిస్టారికల్ మ్యాండేట్ ఇచ్చారు. ఇటీవల కాలంలో ఎప్పుడు కూడా ఇలాంటి మ్యాండేట్ రాలేదు. 93% strike rate, 93% strike rate వచ్చిందంటే ఇక్కడుండే all of us including secretaries గడిచిన 5 సంవత్సరాల పరిపాలన ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. అందుకనే టోటల్గా రిజెక్ట్ చేసి మళ్ళీ ఒక న్యూ హోప్స్ పెట్టుకొని ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు.
అయితే డిఫరెంట్ టైమ్స్ డిఫరెంట్ ఛాలెంజెస్ ఉన్నాయి, కానీ ఇన్ని ఛాలెంజెస్ ఎప్పుడూ రాలేదు. ఒక పక్కన మొరేల్ ఆఫ్ the officers, ఇంకో పక్క some of the departments are defunct, some of the programs are derailed. Government of India నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎప్పుడు కూడా సెంటర్ స్టేట్ రెండు కూడా మూడు గవర్నమెంట్లు ఉంటాయి. Local self government, state government, central government. Central government వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు కన్సీవ్ చేస్తారు, స్టేట్ గవర్నమెంట్ మన ప్రోగ్రామ్స్ చేస్తాం, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ అనుసంధానం చేసుకుంటాం. దగ్గర దగ్గర 90 సెంట్రల్లీ స్పాన్సర్ స్కీమ్స్ ఉంటే టోటల్గా అన్నీ కూడా డిఫంక్ట్ అయిపోయినాయి, ఫండ్స్ డైవర్ట్ చేసే పరిస్థితికి వచ్చారు. వీటన్నింటిపైన మనం ఒక 7 వైట్ పేపర్స్ అన్నీ పబ్లిసైజ్ చేసాం. పబ్లిక్ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒకసారి పనిష్ చేసాం, మీరు వచ్చారు, మొత్తం సరిచేస్తారనే ఉద్దేశంతో మీకు మ్యాండేట్ ఇచ్చామనే అభిప్రాయంతో ఉంటారు. అది ఉన్నప్పుడు మనం ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టాల్సిన బాధ్యత మనందరిపై.
అమరావతి సచివాలయంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మరియు రైతు సంఘాల నేతలు కలిసి వెనుకబడిన రాయలసీమ, ప్రకాశం జిల్లాల్లోని ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తి చేయడానికి నిధులు కేటాయించి ఆయా ప్రాంతాల్లో సాగు, త్రాగునీరు అందించాలని కోరడమైంది. ముఖ్యంగా గాలేరు నగరి, హంద్రీనీవా వంటి రాయలసీమ ప్రాజెక్టులపై సమగ్రంగా మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చర్చించడం జరిగింది. గత 5 ఏళ్లలో రాయలసీమ ప్రాజెక్టులకు నిధులు కేటాయిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి కేటాయించలేదని అన్నారు. ప్రాజెక్టులలో మైక్రో లెవెల్లో ఆడిటింగ్ చేయించాలని, ఎంత నీరు నిల్వ ఉంటుంది, ఎంత నీటిని వినియోగిస్తున్నారో పూర్తి వివరాలతో ఆడిటింగ్ చేయించాలని కోరడమైంది. ప్రాజెక్టులతో పాటుగా కృష్ణా జలాల కేటాయింపులపై సుప్రీంకోర్టులో ఉన్న కేసులు, సాగునీటి కేటాయింపులు వంటి వాటిపై చర్చించడం జరిగింది. హంద్రీనీవాకు ఈ ఆర్థిక సంవత్సరంలో 2650 కోట్లు కేటాయించడంతోనే రాయలసీమకు చంద్రబాబు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న విషయం స్పష్టమవుతుందని తెలపడం జరిగింది.
మూడు అంశాలు ఉన్నాయి సార్. ఒకటి మీకు సంబంధించిన అంశం, అంటే సాగునీటి పనులకు, ప్రాజెక్టులకు సంబంధించి. దీంట్లో కొన్ని ప్రాజెక్టులు స్పెసిఫిక్గా మెన్షన్ చేశాం, మీరు కూడా చదివారు. వాటికి సంబంధించి అవి పూర్తి అవ్వాలంటే రాబోయే 3 సంవత్సరాలలో ప్రతి సంవత్సరం 10,000 కోట్లుగా ఆ ప్రాజెక్టు కేటాయించగలిగితే 3 సంవత్సరాల్లో పూర్తి అవుతాయి. 23,95,000 ఎకరాలకి సాగునీరు అందుతాయి సార్. ఇప్పటి వరకు ఆ ప్రాజెక్టుల కింద 8 లక్షల ఎకరాలే సాగు అవుతుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ కావాలంటే అది మీరు చేయగలిగితే 3 సంవత్సరాలలో కంప్లీట్ అవుతాయి సార్. అందులో ఈ ప్రాధాన్యత లిస్టులో కూడా మీరు పెట్టున్నారు. 2019లో జగన్ గారు సమీక్ష చేసినప్పుడు చెప్పారు ఆయన ఈ ప్రాజెక్టులకు సంబంధించి, అంటే ఈ రాయలసీమ ప్రకాశం వీటికి సంబంధించి. కానీ ఆయన ఆ ప్రయత్నం చేయలేదు. తర్వాత నేను చేస్తానని చెప్పారు ఆయన. ఆ సమీక్ష రిపోర్ట్ కూడా ఉంది మా దగ్గర. అందుకని మీరైనా దాన్ని ఫుల్ ప్లేట్ చేయాలి, ఎందుకంటే మీరు మొదటి నుంచి కూడా అనుకూలంగా ఉన్నారు. అందుకని దయవుంచి అది
100% నేను వైండింగ్, లైనింగ్, పంపులు పెంచాలని ఎస్టిమేషన్ వేసి టెండర్లు పిలిచారు, కానీ అలా పనులు మొదలు పెట్టలేదు. అసలు కనీసం దాన్ని 5 సంవత్సరాలు దాని అంకా చూసినటువంటి పరిస్థితి లేదు. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే 2200 వస్తుంది. ఇప్పుడు మనం చేసుకుని ఇది కూడా మనకి జూన్ కంప్లీట్ కావాలని, అంటే జూలైలో మనకు వాటర్ వస్తే ఇది అప్పుడు 3850 వస్తుంది మనకి. వస్తే ఈ కర్నూలులో కొంచెం దగ్గర దగ్గర ఒక 7 కాన్స్టిట్యున్సీలు ఏవైతే స్టార్టింగ్ ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుందండి ఇమీడియట్.
ఇప్పుడు మీరు చదివి ఆ అంశాల మీద నన్ను ప్రశ్నలు వేశారంటే మీరు చదివారని మాకు అర్థం.
శ్రీశైలం మహాక్షేత్రంలో ఈ నెల 19 నుంచి ప్రారంభం కానున్న మహాశివరాత్రి ఉత్సవాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తరపున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించనున్నట్లు ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి వెల్లడించారు. ఈ నెల 23న ఏపీ సీఎం చంద్రబాబు సాయంత్రం 6:30 గంటలకు స్వామి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మీడియాకు వెల్లడించారు. అయితే ముందుగా శ్రీశైలంలో జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి ఆదేశాలతో భక్తులకు కల్పించే ఏర్పాట్లపై మంత్రుల బృందంతో పాటు జిల్లా కలెక్టర్, జిల్లా అధికారులు, సిబ్బందితో కలిసి 4 గంటల పాటు సమీక్ష సమావేశం నిర్వహించారు. సమావేశంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన రెడ్డి, హోంశాఖ మంత్రి అనితా అనగాని సత్యప్రసాద్, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, జిల్లా కలెక్టర్ ఎస్పీ అధిరాజ్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
రాబోయేటువంటి మహాశివరాత్రి ఉత్సవాలని అత్యంత వైభవోపేతంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గ సభ్యుల్ని, అధికార యంత్రాంగాన్ని, జిల్లా అధికార యంత్రాంగాన్ని సమన్వయంతో పనిచేయమని ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. 23వ తారీఖున సాయంత్రం 6:06:30 సమయం ఇచ్చారు. మధ్యాహ్నం నుంచి 6:30 లోపల ఏ సమయంలో అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు పట్టు వస్త్రాలను సమర్పించడానికి శ్రీశైలం వచ్చేదానికి అవకాశం ఉంది. 25, 26 2 రోజుల పాటు దేవస్థానం పరిధిలో ఉన్నటువంటి టోల్స్ కూడా ఏవైతే శ్రీశైలం టోల్ గేట్స్ ఉన్నాయో టెంపుల్ టోల్ గేట్స్ కూడా ఫ్రీ చేసేస్తున్నాం, డబ్బు తీసుకునేది జరగదు. ఇవి ఎలాంటి తొక్కిసలాటకి ఆస్కారం లేకుండా ఈ 12 రోజులు కూడా ప్రతి ఒక్కరికి దర్శనం జరిగే విధంగా ఏర్పాటు చేస్తాం. వీటన్నిటితో పాటు ఉత్సవాలు జరిగినటువంటి ప్రధానమైన 4 రోజుల పాటు ప్రతి భక్తుడికి ఉచిత లడ్డూ ప్రసాదం ఇవ్వాలని చెప్పి దేవాదాయ శాఖ తీసుకున్న నిర్ణయాన్ని అమలు చేయండి అని చెప్పి ఇక్కడ దేవస్థానం అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. 9వ తారీఖు నుంచి 3వ తారీఖు వరకు దాదాపు 12-13 రోజుల పాటు ఈ క్షేత్రంలోకి వచ్చే భక్తులు క్యూ లైన్లలో స్వామివారిని అమ్మవారిని దర్శించుకునేటప్పుడు అందరికీ మంచినీరు, మినరల్ వాటర్ బాటిల్స్, పాలు, ఆడవాళ్ళు పిల్లలు ఉంటే బిస్కెట్లు, ఇవన్నీ కూడా క్యూ లైన్లలో ఉచితంగానే సరఫరా చేయాలనే నిర్ణయం కూడా తీసుకొని ఆదేశాలు ఇచ్చాం. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశం సనాతన ధర్మాలకి అనుగుణంగా ఆగమ శాస్త్రాలకి పండితుల యొక్క ఆలోచనతో ఈ మహాశివరాత్రి ఉత్సవాలను జరపండి. కొన్ని కొన్ని సమస్యలు శ్రీశైలంకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. వీరశైవులు అనేటువంటి భక్తులు ఆ యొక్క దీక్ష పూనినటువంటి వాళ్ళు మరి ఎంతో సుదూర ప్రాంతాల నుంచి కాలినడకన వస్తారు కాబట్టి అటవీ ప్రాంతంలో వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు ఉండవు. అందులో అక్కడ మంచినీరు దొరకడం కూడా కష్టం. ఇటువంటివన్నిటినీ కూడా అటవీ శాఖ అధికారులతోటి రెవెన్యూ అధికారులతో సమన్వయం చేసి ఆ చిన్న చిన్న చెంచుగూడాలు, చిన్న చిన్న గ్రామాలు ఏవైతే
పశ్చిమ గోదావరి జిల్లా గంజాయి తరలిస్తున్న 5గురు వ్యక్తులను తాడేపల్లిగూడెం పట్టణ పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తాడేపల్లిగూడెం డీఎస్పీ విశ్వనాథ్ తెలిపారు. ఆయన పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ విశ్వనాథ్ మాట్లాడుతూ Tadepalligudem railway station goods shed వద్ద అక్రమంగా గంజాయి అమ్ముతున్నారన్న పక్కా సమాచారం మేరకు తాడేపల్లిగూడెం పట్టణ సీఐ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో దాడులు చేసినట్లు తెలిపారు. గంజాయి అమ్ముతున్న ఒక వ్యక్తి పరారీ కాగా తాడేపల్లిగూడెంకు చెందిన ఒకరు, తెలికిచెర్లకు చెందిన ఇద్దరు, పెరవలికి చెందిన ఇద్దరిని అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి 1,30,000 రూపాయలు విలువైన 13.288 కేజీల గంజాయిని స్వాధీనం చేస్తున్నట్టుగా తెలిపారు.
ముఖ్యంగా ఇటీవల కాలంలో తాడేపల్లిగూడెం పట్టణము బాగా అభివృద్ధి చెందడంతో రకరకాల ప్రాంతాల నుంచి, అలాగే ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా అందరూ వ్యక్తులు వచ్చి ఇక్కడ నివాసం అనేది ఉండడం జరుగుతుంది. దీనివల్ల పాపులేషన్ కూడా దాదాపు 1,20,000 దాకా పెరగడం జరిగింది. అలాగే అక్కడక్కడ కొన్ని కాలనీల్లో కొంచెం ఎవరైతే ఈ చెడుదారిని పట్టిన యువత ఈ గంజాయి అక్కడక్కడ వాడడం అనేది మొదలైంది. దీనికి సంబంధించి గతంలో కూడా తాడేపల్లిగూడెం పట్టణంలో 4 నుంచి 5 కేసులు నమోదు చేయడం జరిగింది. దాని మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఇటీవల కాలంలో ఒక వారం నుంచి ఒక ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అనేది పెట్టడం జరిగింది. ఇటీవల కాలంలో ప్రభుత్వం కూడా ఈ గంజాయి వాడకాన్ని చాలా సీరియస్గా తీసుకొని ఇది సమాజానికి మంచిది కాదు, ఖచ్చితంగా ఈ గంజాయిని ఎటు తిరిగి అరికట్టాలనే లక్ష్యంతో ఈగల్ అనే ఒక సంస్థని, కేంద్రీకృత సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి నిరంతరము నిఘా పెట్టడము, ఇతర జిల్లాల నుంచి సమాచారం తీసుకోవడము, గతంలో గంజాయి అమ్మిన వారు కానీ ట్రాన్స్పోర్ట్ చేసేవారు కానీ వాడకందారుల మీద నిఘా పెట్టి ఖచ్చితమైన సమాచారం అనేది అన్ని జిల్లాలకి, అన్ని పోలీస్ స్టేషన్లకు కూడా నిరంతరం ఒక హెల్ప్ లైన్ ద్వారా అలాగే ఒక కమ్యూనికేషన్ ద్వారా చేర్చడం జరిగింది. అలాగే దీని ఆధారంగానే అలాగే మీడియా వాళ్ళు ఇచ్చిన సమాచారము, అలాగే ప్రజలతో దాదాపు ఈ రకరకాల సచివాలయాలు, సెక్రటరీ, గ్రామ సంస్థలు, ఇలాగే వివిధ వ్యక్తులు, రిటైర్ అయిన పోలీస్ అధికారులు, వీళ్ళందరి నుంచి కూడా సమాచారాన్ని సేకరించి ఈ తాడేపల్లిగూడెం పట్టణంలో 9వ తారీఖు మధ్యాహ్నము రైల్వే స్టేషన్ సమీపంలో 13.288 కేజీల ఈ గంజాయి అనేది సీజ్ చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి సుమారు 6 మంది పాత్ర ఉన్నట్లు మేము ప్రాథమిక విచారణలో తేలింది. దీనికి సంబంధించి 5 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొకరు వచ్చేసేసి అరెస్ట్ అతను వెతుకుతున్నాము, అతన్ని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. సమాచారము అందిన వెంటనే వీళ్ళందరినీ కూడా వీళ్ళ దగ్గర ప్రైమరీ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి వీళ్ళందరినీ ముద్దాయిలుగా భావించి ఆ కేసు నమోదు చేసి దానికి సంబంధించి తదుపరి విచారణ నిమిత్తం తాడేపల్లిగూడెం పట్టణం సిఐ సుబ్రహ్మణ్యం గారు దీన్ని పరిశీలిస్తున్నారు. అలాగే దీన్ని అలాగే గంజాయికి సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రత్యేక టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నిరంతరము ఈ మహిళలు అలాగే పిల్లలకు సంబంధించి కూడా సపరేట్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి సపరేట్ గంజాయి బీట్ అనేది రాత్రి సమయంలో వీళ్ళు కూడా తిరుగుతూ అక్కడి నుంచి ప్రజల దగ్గర నుంచి లేదా అనుమానాస్పదంగా ఎవరైనా వ్యక్తులు తిరుగుతున్నట్లయితే వాళ్ళని స్టేషన్ తెచ్చి కూడా విచారించడం జరిగింది. సుమారు ఈ నెలలో అయితే జనవరి నెలలో అయితే 400 వ్యక్తుల దాకా ఈ రాత్రిపూట తిరిగే వ్యక్తుల్ని వాళ్ళ బైక్స్తో పాటు తెచ్చి తర్వాత రికార్డులు పరిశీలించి వారిని ఎవరైతే అనుమానం ఉన్నారో వాళ్ళని ప్రశ్నించడము, అలాగే ఏమైనా నేరాల్లో వాళ్ళ పాత్ర ఉన్నట్లయితే వాళ్ళని కూడా విచారించడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా రాత్రిపూట అనవసరంగా తిరగొద్దండి. ఖచ్చితమైన పని లేదా దానికి సంబంధించిన ఆధారాలతో మాత్రమే మీరు ఈ గూడెం పట్టణ ప్రాంతాల్లో తిరగండి. అలాగే ఏదైనా మీ దృష్టికి ఎవరైనా చెడుదారి పట్టిన యువత కానీ లేదా గంజాయి వాడే వాళ్ళు కానీ ఎవరైనా మీ దృష్టికి వచ్చినట్లయితే మాకు ఖచ్చితంగా పోలీస్.
అంతర్జాతీయ కరాటే పోటీలలో సిద్దిపేట జిల్లా విద్యార్థులు సత్తా చాటారు. ఇటీవల డిసెంబర్ 9 ఆదివారం రోజున హైదరాబాద్ సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో అంతర్జాతీయ కరాటే మరియు కుంగ్ ఫు టోర్నమెంట్ పివి శ్రీరాములు ఆర్గనైజేషన్లో జరిగింది. ఇందులో భాగంగా సిద్దిపేట త్రినేత్ర షోటోకాన్ కరాటే అకాడమీకి చెందిన 8 మంది విద్యార్థులు పాల్గొనగా 4 గోల్డ్, 4 సిల్వర్ మెడల్స్ సాధించారు. Siddipet senior karate master Madhu వీరిని అభినందించారు.
చోడవరం గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రైతుల పట్ల కూటమి నాయకులు మొసలి కన్నీళ్లు కారుస్తూ రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పేర్కొన్నారు. మంగళవారం ఆయన ఓ ప్రకటన విడుదల చేశారు. షుగర్ ఫ్యాక్టరీ రైతుల పరిస్థితి రోజురోజుకు అధ్వానంగా తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. కష్టాల్లో ఉన్న రైతులను, కార్మికులను ఆదుకోవాల్సింది పోయి అధికారంలో ఉన్న కూటమి నాయకులే రైతులు, కార్మికుల సమస్యల పట్ల ముసలి కన్నీరు కారుస్తూ ఉద్యమాలు చేపడతామని రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎన్నికల హామీల్లో అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ జిల్లాలోని అన్ని షుగర్ ఫ్యాక్టరీలు ఆధునీకరిస్తామని, పూర్వ వైభవం తీసుకువస్తామని, రైతులను ఆదుకుంటామని, రైతు ఓట్లతో గెలిచి ఇప్పుడు నోటికి స్టిక్కర్ అంటించుకున్నారని విమర్శించారు.
గోవాడ షుగర్ ఫ్యాక్టరీ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. చెరుకు తోలుకెళ్ళేటువంటి రైతులు పడిగాపులు కాసి ఈరోజు అక్కడ రోజుల తరబడి షుగర్ అంటే చెరుకు అటువంటిది నాటుబడులతోని పడిగాపులు పరిచినటువంటి పరిస్థితి ఉంది. షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఏదైతే ఉందో రైతుల పట్ల చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. షుగర్ రైతుల్ని చాలా ఇబ్బందులు పెట్టి చెరుకు వేసుకోకుండా అక్కడ బయటని ఎండబెట్టి దాని యొక్క బరువు అన్నీ కూడా తగ్గిపోయినటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. కాబట్టి గోవాడ షుగర్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఏదైతే ఉందో ఆ యాజమాన్యం పైన వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. రెండోది, గోవాడ షుగర్ ఫ్యాక్టరీ పట్ల ఈరోజు కూటమి నాయకులు మొసల కన్నీరు అనేటువంటిది కారుస్తూ ఉన్నారు. నిన్న PVSN Raju Janasena party Chodavaram incharge so అక్కడ షుగర్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి షుగర్ ఫ్యాక్టరీ రైతులు ఆదుకోకపోతే, దీన్ని ఆధునీకరించకపోతే, దీన్ని వెంటనే షుగర్ ఫ్యాక్టరీని పూర్వవైభవం తీసుకురాకపోతే మేము రైతులతో కలిసి ఉద్యమాలు చేపడతామని చెప్పేసి చెప్పారు. అంటే ఈరోజు కూటమిలో ఉన్నటువంటిది PVSN రాజు గారు కూటమిలో ఒక భాగస్వామి. ఆయన మొన్నటి వరకు దీన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొని వెళ్ళి పవన్ కళ్యాణ్తో మాట్లాడి షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరిస్తాం, షుగర్ ఫ్యాక్టరీ పూర్వవైభవం తీసుకొస్తాం, ఆయన మనకు హామీ ఇచ్చారని చెప్పేసి చెప్పారు. ఇప్పుడేమో వాళ్ళు పట్టించుకోకపోతాడికి ఇప్పుడేమో షుగర్ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి మేము రైతులతో ఉద్యమం చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. రెండో పక్కన బీజేపీ దాని పక్ష నాయకులు రైతు సంఘాల నాయకులు ఉన్నారో వాళ్ళేమో ఈరోజు అక్కడ వాళ్ళు ఉద్యమాలు అటువంటివి ఈరోజు చేస్తున్నాం, చెరుకు రైతులు ఆదుకుంటామని చెప్పేసి బీజేపీ రైతు సంఘాలు చెప్తా ఉన్నాయి. అంటే కూటమి నాయకులందరూ కూడా రైతులు మోసం చేసి వాళ్ళ పట్ల మొసల కన్నీరు అటువంటిది ఈరోజు కార్చేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. షుగర్ ఫ్యాక్టరీ ఈ జిల్లాలో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీలోని అన్నింటిని కూడా తెరిపిస్తాం, ఆధునీకరిస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సీఎం రమేష్ పార్లమెంట్ సభ్యులు ఎన్నికల్లోని స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీని అమలు చేయకుండా ఈరోజు నోటికి స్టిక్కర్ వేసుకుని ఆయనేమో కూర్చోనుండి షుగర్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడకుండా, షుగర్ ఫ్యాక్టరీ రైతుల సమస్యలు పట్టించుకోకుండా రైతుల ఓట్లతో గెలిచినటువంటి సీఎం రమేష్ ఈరోజేమో షుగర్ ఫ్యాక్టరీలు ఆదుకుంటామని చెప్పేసి వాళ్ళతో ఉద్యమాలు చేస్తామని చెప్పేసి కూటమి నాయకులు చెప్పడం అని అంటే రైతులు ఇంతకన్నా మోసం చేయడం మరొకటి ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అధికారంలో ఉన్నది ఎవరు, అధికారంలో ఉండి ఈరోజు ఉద్యమాలు చేస్తున్నది ఎవరు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అధికారంలో ఉన్నది వాళ్ళే, ఉద్యమాలు చేస్తున్నది వాళ్ళు అని అంటే రైతులు మోసం చేయడం కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని రైతాంగాన్ని మోసం చేస్తే రైతాంగాన్ని మోసం చేసిన వారి వాటికి ఇప్పుడు వరకు పుట్టగతులు లేవు. షుగర్ ఫ్యాక్టరీలా తెరిపించకుండా షుగర్ ఫ్యాక్టరీల్ని ఆ రైతులకు అనుసంధానం అయినటువంటి వ్యవసాయానికి అనుసంధానమైనటువంటి ఏ ఫ్యాక్టరీలు పెట్టకుండా ఈ జిల్లా అనేటువంటిది అభివృద్ధి అవ్వదు. ఇప్పటికే చెరుకు దిగుబడి అనేటువంటిది, చెరుకు సాగు అటువంటిది పూర్తిగా తగ్గిపోతూ ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి గోవాడ షుగర్ ఫ్యాక్టరీ కాదు, తుంపాల షుగర్ ఫ్యాక్టరీ కాదు, తాండవ షుగర్ ఫ్యాక్టరీ కాదు, ఏటివాడ షుగర్ ఫ్యాక్టరీ కానీ ఈ షుగర్ ఫ్యాక్టరీలన్నీ తెరిపించి ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఆదుకుంటేనే ఈరోజు రైతాంగం యొక్క మనుగడ అటువంటిది ఉంటుంది. ఆ విధంగా కాకుండా గోవాడ షుగర్ ఫ్యాక్టరీ కన ఊపిరితో ఉంది, దాన్ని ఈరోజు తెరిపించకుండా దాన్ని పూర్వవైభవం తీసుకురాకుండా ఈరోజు దాన్ని అతి గతి లేకుండా ఈరోజు చేయడం కోసం చూస్తూ ఉన్నారు. కూటమి నాయకులు రైతాంగాన్ని మోసం చేసి మరోసారి తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు. రైతాంగం దీన్ని గుర్తించారు. గుర్తించి రానున్న రోజుల్లో కూటమి నాయకులకి ఎలా గుణపాఠం చెప్పాలన్నటువంటిది రైతులు పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధపడతా ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే పునఃపరిశీలన చేసి వెంటనే గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ఆదుకోవాలి, ఆ షుగర్ ఫ్యాక్టరీని పూర్వవైభవం తీసుకురావాలి. పనికి మాలినటువంటి ప్రకటనలు కూటమిలో ఉండి పనికి మాలిన ప్రకటనలు చేయడం సరైనది కాదు. దీన్ని మేము సిపిఎం పార్టీగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఎట్లే రైతాంగానికి చెల్లించవలసినటువంటి బకాయిలు చెల్లించాలి, కార్మికులు చెల్లించవలసిన బకాయిలు చెల్లించాలి. రైతాంగాన్ని ఎప్పటికప్పుడు చెరుక్కి వాళ్ళు చీటీలు ఇచ్చి చెరుకు సక్రమంగా వేసుకునే విధంగా, ఫ్యాక్టరీ నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.